రాష్ట్ర అధ్యక్షుని, అదేవిధంగా సోదరుడు ప్రకాష్ గారు సెక్రటరీ, సద్గుణరావు జనరల్ సెక్రటరీ, జిల్లా అధ్యక్షురాలు శకుంతల, అదేవిధంగా మిగతా సభ్యులంతా కూర్చున్నారు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 17 పార్లమెంటు ఇన్ఛార్జీలని డిక్లేర్ చేస్తున్నాము. ఎలక్షన్స్ కోసం 17 మంది పార్లమెంట్ ఇన్ఛార్జీలని పెట్టడమైంది. ఏఐసిసి ఆదేశాల మేరకు పార్లమెంట్ ఇన్ఛార్జీలు, అదేవిధంగా కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జీలను కూడా నియమించడం జరుగుతుంది. ముందుగా 17 పార్లమెంటు నియోజక ఇన్ఛార్జీలని వేయడం అవుతుంది. ఆదిలాబాద్ అంబాటి రాజేశ్వర్, పెద్దపల్లి నీలకంఠేశ్వరరావు, కరీంనగర్ మధుబాబు, నిజామాబాద్ నరహరి, జహీరాబాద్ విలాసరావు, మెదక్ శ్రీనివాస్ రెడ్డి, మల్కాజిగిరి రేణుకుమార్, సికింద్రాబాద్ సంపత్ కుమార్ గౌడ్, హైదరాబాద్ ప్రకాష్, చేవెళ్ళ వాజిద్ పాషా, మహబూబ్నగర్ వాజిద్ మైక్, నాగర్ కర్నూల్ రామ్రెడ్డి, నల్గొండ పిట్టల బాలరాజ్, భువనగిరి మాంకాళిదాస్, వరంగల్ శ్రీనివాసరెడ్డి, మహబూబాబాద్ ఆదినారాయణ, ఖమ్మం దయాకర్ రావు. 17 పార్లమెంట్ ఏరియాలలో మా సేవాదళకు సంబంధించినటువంటి రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, అదేవిధంగా వీళ్ళు 17 పార్లమెంట్ ఏరియాలలో పనిచేస్తారు. దీని కింద జిల్లా అధ్యక్షులు 33 జిల్లా అధ్యక్షులు ఉన్నారు. తర్వాత విధానసభ ఇన్ఛార్జీలు ఉన్నారు. గ్రామ స్థాయి వరకు సేవాదల్ కార్యకర్తలంతా ఈరోజు ఆల్ ఇండియా కాంగ్రెస్ నుంచి ఖర్గే గారి ఆదేశాల మేరకు న్యాయపత్రాన్ని, ఇలాంటి పత్రాన్ని ప్రతి ఇంటికి మా సేవాదల్ సభ్యులు గ్రామ స్థాయి వరకు మా కమిటీలు ఉన్నాయి. ప్రతి ఇంటింటికి 17 పార్లమెంట్ ఏరియాలలో తీసుకొని వెళ్ళడం జరుగుతుంది. అక్కడ కాంగ్రెస్ పార్టీ ఇచ్చేటువంటి మేనిఫెస్టోలో ఉన్నటువంటి ప్రతి ఐటమ్ని వారికి తెలియజేయడం జరుగుతుంది. మరి ఈ సేవాదల్ విషయం ఒక రెండు ముక్కలు చెప్పాలనుకుంటున్నాను. ఈ సేవాదల్ పూర్వం స్వతంత్ర పూర్వం ఆల్ ఇండియా సేవాదల్, ఆల్ ఇండియా కాంగ్రెస్ సేవాదల్ ఉండే, ఆ తర్వాత నేషనల్ సేవాదల్ ఉండే. 1923లో దీన్ని అఖిల భారత కాంగ్రెస్ సేవాదల్ కిందికి రూపకల్పన చేసి దీనికి నెహ్రూ గారు మొట్టమొదటి అధ్యక్షులు, మా అధ్యక్షులు నెహ్రూ గారు అధ్యక్షులు 1923లో. అప్పటి నుండి ఇప్పటి వరకు దేశవ్యాప్తంగా స్వతంత్ర పోరాటంలో అనేక మంది సేవాదళ కార్యకర్తలు పనిచేసిండ్రు ఆ రోజు. దాని తదనంతరం స్వతంత్ర పోరాటంలో ప్రముఖమైనటువంటి పాత్ర వహించింది సేవాదల్. దాంట్లో లక్షలాది మంది, లక్షలాది కార్యకర్తలు సేవాదల్ నుంచి పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఆ రోజు సేవాదల్ ప్రముఖమైన పాత్ర వహిస్తేనే స్వతంత్రం వచ్చింది. ఆ తర్వాత మా మొట్టమొదటి అధ్యక్షుడైనటువంటి జవహర్లాల్ నెహ్రూ గారే ప్రధానమంత్రి కాగలిగిండు. ఆ రోజు సేవాదల్ నుంచే ఆయన ప్రధానమంత్రి కాగలిగిండు. అంత విశిష్టమైనటువంటి సంస్థ ఇది. మరి ఆ సంస్థ ఆధ్వర్యంలో ఆ రోజు దేశంలో ఒక 20 గ్రామాలకు కూడా విద్యుత్ లేకుండే. మరి అలాంటి పరిస్థితిలో భారతదేశాన్ని బ్రిటిష్ వారు మన దేశాన్ని మన చేతిలో పెడితే, మరి గడిచిన 50 సంవత్సరాల్లో అనేక మంది నెహ్రూ గారు కానీ, అదేవిధంగా ఇందిరాగాంధీ గారు కానీ, రాజీవ్ గాంధీ గారు కానీ అనేకమైనటువంటి ప్రధానులు ఈ రాష్ట్రాన్ని, ఈ దేశాన్ని అభివృద్ధి పదంలో నడిపి ఈరోజు అంగారగ్రహం వరకు కూడా ఉపగ్రహాన్ని పంపే విధానంగా పనిచేసిండ్రు. మరి ఆ రోజు రాజీవ్ గాంధీ గారు కంప్యూటర్లని, సెల్ ఫోన్స్ని ఇంట్రడ్యూస్ చేసిండ్రు. కాబట్టి ఈ దేశ అభివృద్ధిలో కాంగ్రెస్ పార్టీ అనేది చాలా కీలకమైనటువంటి పాత్ర వహించినటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీది. కాబట్టి రాబోయే పార్లమెంట్ ఎలక్షన్స్లో 17 పార్లమెంట్ ఎలక్షన్స్లో కైవసం చేసుకోవడం కోసం సేవాదళ కార్యకర్తలందరినీ ఈ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా నేను అందరికీ ఆదేశిస్తున్నాను. ప్రతి ఒక్కరు గ్రామ గ్రామాన వెళ్ళి యాక్చువల్గా మన దేశానికి స్వతంత్రం ఎలా వచ్చింది, గాంధీ గారు ఎలా పనిచేశారు, నెహ్రూ గారు ఎలా పనిచేశారు. నాడు స్వతంత్ర పోరాటంలో గాంధీ గారు 6 సంవత్సరాల 6 నెలలు జైలు జీవితం గడిపిండ్రు. నెహ్రూ గారు 9 సంవత్సరాల 9 నెలలు జైలును గడిపి ఈ దేశానికి స్వతంత్రం తెచ్చిండ్రు. మరి ఈ రోజు గత 10 సంవత్సరాల నుంచి మోడీ గారు చెప్తున్నారు, నాడు ఆల్ ఇండియా సేవాదళ నుంచి విడిపోయి ఆర్ఎస్ఎస్ రూపకంగా వాళ్ళు పెట్టుకొని ఎప్పుడు కూడా మన కాన్స్టిట్యూషన్, అంబేద్కర్ నిర్మించినటువంటి కాన్స్టిట్యూషన్ని వాళ్ళు ఒప్పుకోరు, మన జెండాని ఒప్పుకోరు. అలాంటి ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఈరోజు ఆ ఆందోళనలో ఈరోజు మరి మోడీ గారు పనిచేస్తున్నారు. మోడీ గారు గడిచిన 10 సంవత్సరాలలో 150 లక్షల కోట్ల రూపాయల అప్పు తెచ్చి దేశాన్ని అధోగతి పాలు చేసిండ్రు. అదేవిధంగా కోటి ఉద్యోగాలు ఇస్తా అన్నాడు. ఈరోజు దేశవ్యాప్తంగా ప్రతి సంవత్సరం 1 కోటి 50 లక్ష 30 లక్షల మంది ఈరోజు ఎడ్యుకేషన్ పూర్తి చేసుకొని బయటకు వస్తుంటే ఒక్కరికి కూడా ఉద్యోగాలు లేవు. ఈరోజు గడిచిన 10 సంవత్సరాలల్లా కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి సదుపాయాల్ని వాడుకొని, టీవీల్ని వాడుకొని, రేడియోలను వాడుకొని, ఎలక్ట్రానిక్స్ మీడియాను వాడుకొని ఎంతసేపు దేశం కోసం కాదు తన కోసము ఏదో చేస్తున్నానని ఒక సబూత కల్పన కల్పిస్తూ ఎక్కడ ఏది చేశానో పాపాన పోలేదు. మరి వారు మరొక్కసారి ఓటు అడగడానికి ప్రయత్నం చేస్తున్నారు. ప్రజలంతా దీన్ని గమనిస్తున్నారు. 10 సంవత్సరాలలో ఏమి చేసినా పాపాన పోలేదు. మరి గడిచిన ఈ 10 సంవత్సరాలలో ఇంకా మంచి దేశం ఇంకా బాగా అభివృద్ధి చెందుతుండే, ఆ అభివృద్ధి చెందకుండా మరి ఈరోజు వెనుకబడిపోయి గండుపడిపోయింది. మరి ఈరోజు ద్రవ్యోల్బణం విపరీతంగా పెరిగిపోయింది. మరి రూపాయి విలువ అదలపాతాళానికి పడిపోయింది. కాబట్టి ప్రజలంతా గమనిస్తారు. రాబోయే కాలంలో సేవాదళ ఆధ్వర్యంలో రాష్ట్రంలో కేంద్రం ప్రవేశపెట్టినట్టు కేంద్రంలో ఉన్నటువంటి ఆల్ ఇండియా కాంగ్రెస్ ఇచ్చినటువంటి మేనిఫెస్టోని మరి డోర్ టు డోర్ తీసుకెళ్తారు, మరి ప్రచారం చేస్తాము. అదేవిధంగా మా యంగ్ అండ్ డైనమిక్ అయినటువంటి ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు రావడంతో 6 గ్యారంటీలను ఈరోజు అందరూ లబ్ధి పొందారు. 5 గ్యారంటీలు అయితే అందరికీ చేరిపోయినాయి. 6 గ్యారంటీలలో మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇండ్లు, యువ వికాసము, చేయూత, ఈ 6 గ్యారంటీలు దాదాపుగా 5 గ్యారంటీలు అయితే మరి 100 రోజులలో పూర్తి చేసుకున్న ఘనత మన కాంగ్రెస్ పార్టీదే. కాబట్టి నేను ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము, ఈ భారతదేశానికి స్వతంత్రం తెచ్చినటువంటి పార్టీ ఈ దేశాన్ని హిందూ, ముస్లిం, సిక్, ఈసాయి ఇట్లా అన్ని మత ధర్మ అన్ని మతాలని కులాలని కలుపుకొని పోయేటటువంటి ఈ పార్టీకి ఓట్లు వేసి మరొక్కసారి రాష్ట్రంలో కేంద్రంలో మరి రాష్ట్రం అయితే ఈరోజు మరి అధికారం ఇచ్చారు, కేంద్రంలో ప్రభుత్వం ఏర్పడితే రాష్ట్రం కూడా అభివృద్ధి చెందుతుంది. కాబట్టి రాబోయే కాలంలో ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా నేను ఈ ద్వారా, మరి రాబోయే కాలంలో రాహుల్ గాంధీ గారిని ప్రైమ్ మినిస్టర్ చేయడానికి మా సేవాదల్ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి సేవాదల్, అదేవిధంగా మా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సేవాదల్ తప్పకుండా కృషి చేస్తుంది. మరి రేపు జరగబోయే పార్లమెంట్ ఎలక్షన్స్లో చెయ్యి గుర్తుకు ఓటేసి గెలిపించవలసిందిగా ప్రజల విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా సేవాదల్ కార్యకర్తలంతా ప్రతి గుమ్మ గుమ్మ ఇంటి ఇంటికి వెళ్ళి పూర్వం ఎలా ఈ దేశానికి స్వతంత్రం వచ్చింది, ఏం వసతులుండే, ఈరోజు ఏ పరిస్థితిలో ఉన్నామనేది వివరిస్తాము. వివరించి ఓట్లు అడగడానికి మాకు సర్వ హక్కులు ఉన్నాయి కాబట్టి మేము అడిగి రాబోయే 17 పార్లమెంట్ సీట్లలో విజయం సాధించే విషయంలో తప్పకుండా కృషి చేస్తాము. మరి ఈ సభాముఖంగా ఏంటంటే ఈ 17 పార్లమెంటు ఇన్ఛార్జీలు వేస్తున్నాం. వీళ్ళు దయచేసి వీళ్ళందరినీ కొద్దిగంత బ్రేకింగ్ న్యూస్లలో వీళ్ళ పేర్లు వేస్తే వీళ్ళంతా పనిచేస్తారు.
మరి ఆ విధంగా మా కార్యకర్తలంతా పనిచేస్తారని తెలియజేస్తున్నాం. Thank you. ఇంకేం చేస్తాను చాలా సరే. ఇవి ఇచ్చేపు, కాపీలు ఇచ్చేపు, జిరాక్స్ అందరికి ఇచ్చేసే. ఇవన్నీ 10-15 ఉన్నాయి, ఇచ్చే. ఇంకో జిరాక్స్ తీసుకో. ఇంకేమైనా క్వశ్చన్స్ ఏమైనా అడిగితే అడగవచ్చు ఎవరైనా.